సింగరేణి కార్మికులు సమిష్టి కృషితో సాధించిన లాభాల వాటాను కార్మికులతో పాటు వారి కుటుంబ సంక్షేమం కోసం మంచి ప్రణాళికలు రూపొందించడం జరిగిందని ఐఎన్టీయూసీ కేంద్ర సభ్యుడు ధర్మపురి పేర్కొన్నారు. ఈ మేరకు ఎనిమిదవ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. గతంలో గెలిచిన టీబీజీకేఎస్ గుర్తింపు సంఘంగా ఉండి సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు ఎలాంటి సంక్షేమ ఫలాలను అంద అందివ్వకపోగా వారికి ఇచ్చిన వాగ్దానాన్ని మరచారని తెలిపారు. తాము ప్రాతినిధ్య సంఘంగా లాభాల వాటా నుంచి ప్రతి కాంట్రాక్టు కార్మికుడికి ఐదు వేల చొప్పున అందివ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ వేతనం, పలు సంక్షేమ ఫలాలను అందేలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలను కార్మికులకు అందేలా కృషి చేయడం జరుగుతుందని వివరించారు. అలాగే కొత్త మైన్స్ వచ్చేలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు.
ఏదైతే మనకు లాభాల వాటా శాతం ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు నాలుగు వేల నాలుగు వేల ఏడు వందల ఒక లాభాలు వచ్చినాయి. నేను, జనకప్రసాద్ గారు, మా త్యాగరాజు గారు, నరసింహారెడ్డి గారు మా తరఫున వెళ్ళినాం ఐఎన్టీయూసీ యూనియన్ పక్షాన. ఏఐటీసీ పక్షాన సీతారామయ్య గారు, రాజకుమార్ గారు, వాళ్ళ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, ఇంకెవరో ఒక ఆయన వచ్చిండు. మేము మూడు రోజులు వాళ్ళ అక్కడ ఉండి మంత్రివర్గానికి కలిసి, రేవంత్ రెడ్డి గారికి కలిసి, ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క ఏదో ప్రోగ్రాంలో ఢిల్లీకి వెళ్తే మళ్ళొక రోజు ఆయన కొరకు ఉండి మరి ఈ లాభాలు సిఎండ్ఎండిని యాజమాన్యాన్ని ఒత్తిడి పెంచి నాలుగు వేల ఏడు వందల ఒక ఈ ఆ సింగరేణి సంస్థ ఆర్జించిన లాభాలను ప్రకటింపజేసి అందులో సంస్థ విస్తరణ కొరకు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు, ఉద్యోగులకు లాభాల్లో కేటాయించిన రెండు వందల నాలుగు వందల గురించి చెప్పడం మూలాన రేవంత్ రెడ్డి గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గత రెండు దరిదాపు ఆరు నెలల క్రితం సచివాలయం ప్రక్కన అంబేద్కర్ స్టాచ్యూ సాక్షిగా వారి కుటుంబాలందరినీ పిలిచి ఆ మూడు వందల మందితో పాటుగా ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టుల నూట ఇరవై ఆరు కూడా ఇవ్వడం జరిగింది. మీరు పేపర్లో రాశారు, చూసినాం, మీడియాలో వచ్చింది. అంతేకాకుండా ఇంటర్నల్ పోస్టులు చాలామంది వాళ్ళ వయసు అయిపోతుంది, వాళ్ళకు కూడా ఇంటర్నల్ పోస్టులు కావాలని అంటే జేఏబీటీ కావచ్చు, మేనేజ్మెంట్ ట్రైనింగ్ కావచ్చు, ఫోర్మెన్ ట్రైనింగ్ కావచ్చు, ఇవన్నిటినీ ఆ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మొన్న రిజల్ట్స్ ఇంటర్నల్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది, పేపర్లో టీవీలలో వచ్చింది.
ఎక్స్టర్నల్ కూడా బయటి వాళ్ళ కాంట్రాక్ట్ ఇస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పేపర్ లీక్లు, కుంభకోణాలు అనేకమైనవి జరిగినాయి, మీరు అందరూ చూశారు. అట్లా కాకుండా యాజమాన్యం మీద ఒత్తిడి తెచ్చి మనమే నిర్వహించాలి, మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, కంప్యూటర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మనమే చేయాలనే ఉద్దేశంలో మేము ఒత్తిడి తేవడం మూలాన పెద్దలు భట్టి విక్రమార్క గారు ఆదేశించి సిఎండ్ఎండి గారిని పిలిచి ఎక్స్టర్నల్ పోస్టులు కూడా management training, foreman training, management system training ఈ పోస్టులు అన్నింటినీ మొన్న పోయిన ఆగస్టు ఆరు ఏడు తారీఖులలో నిర్వహించడం జరిగింది. ఇక రిజల్ట్స్ మొన్న మేనేజ్మెంట్ ట్రైనింగ్, ఇంజనీరింగ్ వచ్చింది, మైనింగ్, మిగతా మూడు.
ఈ కార్యక్రమంలో కొత్త సత్యనారాయణ రెడ్డి, దాసు, అక్బర్ అలీ, అక్రమ్, దశరథం గౌడ్, సంపత్ రెడ్డి, అనంతరామయ్య, సురేష్, రవీందర్, ప్రవీణ్, రాయమల్లు, అవినాష్, సదానందం తదితరులు పాల్గొన్నారు.